శివపార్వతుల దివ్య వివాహం అనంతరం కైలాసం మొత్తం ఆనందంలో నిండిపోయింది. దేవతలు, గంధర్వులు, అప్సరసలు అందరూ ఆ దివ్య కలయికను దర్శించి హర్షంతో నిండిపోయారు. పర్వతాలు సంతోషంతో నడిరాత్రిలో కూడా ప్రకాశించాయి. పార్వతీదేవి శివుడిని చూసి చిరునవ్వుతో నిత్య దాంపత్య ఆనందంలో తేలియాడుతున్న వేళ ఒక్కసారిగా వారి శరీరాల నుండి దివ్య తేజస్సు వెలువడింది. ఆ తేజస్సు సాధారణ కాంతి కాదు, అది ఆరు అగ్నిరేఖలుగా విడిపోయి ఆకాశాన్ని ప్రకాశింపజేసింది. ఆ దివ్య అగ్నిరేఖలు సూర్యుడి కాంతిని మించిపోయే వెలుగుతో చుట్టూ వ్యాపించాయి. దేవతలు ఆశ్చర్యపడి చూశారు. ఆ కాంతి పంచభూతాలను దాటుతూ ఆకాశమంతా చెలరేగింది. బ్రహ్మదేవుడు ముక్తహాసంతో ఇలా అన్నాడు, ఇది కేవలం కాంతి కాదు, ఈ అగ్నిరేఖల్లో సుబ్రహ్మణ్య స్వామి రూపం మలచబడబోతుంది. శివపార్వతుల తేజస్సు కలయిక ఫలితమే ఈ అద్భుతమని చెప్తాడు. ఆ ఆరు అగ్నిరేఖలు ఒక్కొక్కటి అగ్నిదేవుడు చేతికి చేరి అతని శక్తితో గంగాదేవిలో ప్రవేశించాయి. ఆ ఆరు తేజారేఖలు అక్కడ ఆరు శిశువులుగా రూపాంతరం చెందాయి. దేవతలందరూ ఆ దివ్య బాలకులను దర్శించి స్తుతించారు. పార్వతీదేవి అక్కడకు చేరి ఆ ఆరుగురిని ఒక్కసారిగా తను ఆలింగనంలోకి తీసుకున్నప్పుడు అవి కలిసి ఒకే రూపంలోకి మారాయి. అదే కార్తికేయుడు, కుమారస్వామి, సుబ్రహ్మణ్యేశ్వరుడు, స్కందుడు. అప్పుడు ఆకాశంలో దివ్య గీతాలు మార్మోగాయి. ఓం శరవణ భవ అని అంటారు. ఇలా స్కందుడి జననం జరిగింది. శివుడు సంతోషంతో నవ్వాడు. పార్వతి తల్లి ప్రేమతో కన్నీరును తుడుచుకుంటుంది. దేవలోకమంతా ఒక దివ్య ప్రకాశంతో నిండిపోయింది. ముగింపు సందేశం ఏమనగా, శివపార్వతుల దివ్య వివాహం అనంతరం శివపార్వతుల తేజస్సు నుండి పుట్టిన ఆరు అగ్నిరేఖలు విశ్వానికి కొత్త ఆశ, కొత్త శక్తిని అందించాయి. అవి కేవలం కాంతి కాదు, అవి జ్ఞానం, శక్తి, ధర్మం, కర్తవ్యం, భక్తి, శౌర్యం అనే ఆరు దైవగుణాలకు ప్రతీకలు. అవి కలిసి ఒకే రూపంగా మారినప్పుడు సుబ్రహ్మణ్య స్వామి అవతరించాడు. శివశక్తుల సారాంశమైన ఆ దివ్య బాలుడు లోకానికి రక్షణకర్తగా నిలిచాడు. దివ్య దాంపత్యంలోంచి జన్మించిన ఆ శక్తి సత్యం మరియు ధర్మం కోసం ఎప్పుడూ నిలబడే శక్తి. ఓం శరవణ భవ అని మనసారా జపించినప్పుడు అదే దివ్య తేజస్సు మనసులో కూడా జ్వలిస్తుంది. భక్తిని, ధైర్యాన్ని, జ్ఞానాన్ని ప్రసాదిస్తుంది. ఈ వీడియో చూసినందుకు హృదయపూర్వక ధన్యవాదములు. మీకు నచ్చితే తప్పక లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి. మరిన్ని భక్తి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.